సో ఇప్పటి వరకు మీరు స్క్రీన్ పై ఏదైతే ఆ విగ్రహ స్వరూపాన్ని చూస్తున్నారో అది సరిగ్గా శ్రీరామ జన్మభూమి తీర్థక్షేత్ర ట్రస్ట్ వారు రిలీజ్ చేసిన ఫోటోగానే మనకు తెలుస్తోంది. ఎస్, మనం లెఫ్ట్ సైడ్ బాక్స్ లో చూస్తున్నాం. ముఖము చేతులు పసుపు వస్త్రంతో కప్పి ఉంచి ఛాతీ మొత్తం కూడా పైభాగం అంతా కూడా తెల్లటి వస్త్రంతో కప్పి ఉంచిన ఆ ఫోటోనే ప్రస్తుతం గర్భగుడిలో అలా ఉండబోతుంది. ఆ ఫోటోనే శ్రీరామ జన్మభూమి తీర్థక్షేత్ర ట్రస్ట్ రిలీజ్ చేసిన ఫోటో. ఇక మరొక వైపు సెకండ్ ఫోటో చూసినట్లయితే మాత్రం ఒక చేతిలో బాణం లేదు, అలాగే విల్లంబులు కూడా కనిపించట్లేదు. కానీ థర్డ్ ఫోటోలో అవన్నీ కనిపిస్తున్నాయి. సో అది తయారు చేసే క్రమంలో కార్యశాలలో విగ్రహం ఉన్న పరిస్థితుల్లో ఎవరో ఫోటో తీసి రిలీజ్ చేసిన ఫోటోస్ గా మనకు తెలుస్తుంది. అయితే పూర్తిగా విగ్రహం తయారు చేసిన తరువాత ఏ విధంగా ఉంటుంది అనేది కూడా ఆ ఫోటోని మనం చూస్తున్నాం. కానీ ఈ మూడింటిలో మొట్టమొదటిగా కనిపిస్తున్న ఫోటోని మాత్రమే, ఫస్ట్ బాక్స్ లో కనిపిస్తున్న ఫోటోని మాత్రమే శ్రీరామ జన్మభూమి తీర్థక్షేత్ర ట్రస్ట్ రిలీజ్ చేసింది. అదే ఒరిజినల్ ఫోటోగా మనం భావించాల్సి ఉంటుంది.
వారికోస్ వెయిన్స్ వ్యాధికి కేవలం 30 నిమిషాల్లో చికిత్స. కాల్ చేయండి 9989527715.
గర్భగుడిలో ఏ విధంగా కనిపిస్తుంది, ట్రస్ట్ ఇచ్చిన అధికార ఫోటో అది. కార్యశాలలో తీసిన ఫోటో మనకి కళ్లకు మాత్రమే గంతలు కట్టి ఉన్న ఫోటోని కార్యశాలలో అయోధ్యకు తరలించడానికి ముందు ఎవరో తీసిన ఫోటో అది. ఇక పరిశీలనలో తీసిన ఫోటో చూస్తే అంటే శ్రీరామ చంద్రుడు పూర్తిగా సిద్ధమైన తరువాత ఏ విధంగా ఆ చేతిలో విల్లంబులు పెట్టిన తరువాత అలాగే ధనుస్సు పెట్టిన తరువాత ఏ విధంగా ఉంటుంది అనేది తయారు చేసిన తరువాత ఈ విధంగా ఉండొచ్చు అని ఒక ఫోటో రిలీజ్ అయింది. ఇవన్నీ కూడా కార్యశాలలో తీసిన ఫోటోస్. ఫస్ట్ మొట్టమొదట మనం చూస్తున్న ఫోటో ఏదైతే తెల్లటి పసుపు పచ్చటి వస్త్రంతో కప్పి ఉందో అది మాత్రమే ట్రస్ట్ ఇచ్చిన ఫోటోగా మనకి తెలుస్తుంది. అయితే ఈ రోజు అయోధ్యలో ప్రత్యేక పూజా కార్యక్రమాలు జరిగాయి. గత 4 రోజుల నుంచి కూడా వరుసగా ఈ ప్రత్యేక విశిష్ట పూజా కార్యక్రమాలు జరుగుతున్నాయి, క్రతువులు జరుగుతున్నాయి. అందులో భాగంగా ఇవాళ ముందుగా గణపతి పూజను నిర్వహించారు. ఆ తరువాత వేద పారాయణాన్ని కూడా నిర్వహించారు. దేవ ప్రబోధన్ ఈ కార్యక్రమాలన్నింటినీ చేపట్టారు. బాలరామయ్య విగ్రహానికి ప్రత్యేక పూజల్ని నిర్వహిస్తున్నట్లు తెలుస్తుంది. విగ్రహాన్ని ఔషధాధివాసం చేయిస్తారు, అంటే ఔషధాల్లో విగ్రహాన్ని ఉంచుతారు. అలాగే బాలరాముడిని కేసరాధివాసం చేయిస్తారు. ఆ తర్వాత ఘృతాధివాసం ఉంటుంది, అంటే నేతిలో రాముడి విగ్రహాన్ని ఉంచుతారు. వీటితో పాటుగా మరికొన్ని ప్రత్యేక పూజలు అంటే కలస పూజను కూడా నిర్వహించారు. పంచభూ సంస్కారం నిర్వహించారు. గృహ స్థాపన కార్యక్రమాన్ని కూడా చేపట్టడం జరిగింది. అలాగే అసంఖ్యాత రుద్రపీఠ స్థాపన కార్యక్రమం కూడా జరిగింది. రానున్న 3-4 రోజుల పాటు ఇవే ఇలాగే ప్రతిరోజు ఒక విశిష్ట కార్యక్రమాల్ని నిర్వహిస్తూ అక్కడ ద్వార పాలకులకు, క్షేత్ర పాలకులకు కూడా పూజలు నిర్వహిస్తూ మొత్తం కార్యక్రమాల్ని ప్లాన్ చేయడం జరిగింది. 22వ తారీఖున ఈ బాలరామయ్య విగ్రహ ప్రతిష్టాపన కార్యక్రమం అంగరంగ వైభవంగా జరగబోతోంది.